రేపు శుక్రవారం సంకష్టహర చతుర్థి పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ రోజు అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ కూరను కనుక వండి తిన్నట్లయితే చాలండి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం అయితే లభిస్తుంది, కోటీశ్వరులుగా మారిపోతారని చెప్పి శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయండి. అంతేకాదు, ఈరోజు ఈ కూర తినడం వలన ఏంటంటే ఆ గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దాంతో మీ జాతకం అద్భుతంగా అయితే మారిపోతుంది, రుణ సమస్యలు తీరిపోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది, వద్దన్న ధనం లభిస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకష్టహర చతుర్థి రోజున మనం ఏం కూర వండాలి, ఏ కూర తప్పనిసరిగా మనం తినాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దేవతలందరిలో కూడా తొలి పూజ అందుకునేది ఆ విఘ్నేశ్వరుడు. పూజ, శుభకార్యం ఏదైనా సరే ముందుగా ఆ వినాయకుడిని పూజించిన తర్వాత మనకి ఏంటంటే మిగిలిన పూజ అనేది చేసుకుంటాం. మానవుల కష్టాల నుంచి గట్టెక్కించేది సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి విధుల్లో ప్రధానమైనది చవితి. అయితే ఈ చవితి లేదా చతుర్థి రెండు రకాలుగా అయితే చేస్తారండి. మొదటిది ఏంటంటే వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజున చేసేటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థి రోజు చేసేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని చెప్పి, లేకపోతే సంకష్టహర చతుర్థి అని అంటారండి. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున అయితే అందరూ ఆచరిస్తారు. సంకటాలను తొలగించేటువంటిది సంకష్టహర చతుర్థి. అయితే ఈ సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడిని మనం పూజించడం వల్ల మనకు సకల కోరికలు నెరవేరుతాయండి. అందరికీ ఆ వినాయకుడే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటారు. రేపు సంకష్టహర చతుర్థి అయితే వస్తుంది కదా, అయితే ఈరోజు వినాయకునికి అభిషేకాలు చేయించుకుని ఉండ్రాళ్ళు శనగలు నైవేద్యంగా పెడుతూ ఉంటట్లయితే ఈతి బాధలు, ఆర్థిక బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. నానబెట్టిన శనగలకి బెల్లాన్ని పట్టించి ఆవుకు కూడా తినిపించాల్సి ఉంటుంది. ఆ విఘ్నేశ్వరుడి గరిక అంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరికనైతే పెట్టాల్సి ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజున గరికను సమర్పించుకున్నట్లయితే చేపట్టినటువంటి పనులు అనేవి దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకునికి గరిక ఆకును గనక మనం నివేదించడం అనేది విశేషమండి. ఈరోజు లేతగా ఉండే గరిక పోచలు మూడు అంగుళాలకు మించకోకుండా ఆరోగ్యకరమైనటువంటి వాటిని మనం వినాయకునికి అష్టోత్తర నామాలు చెబుతూ నివేదిస్తారండి. ఈ రోజున సింపుల్గా మనం పూజ చేసుకున్న చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ సంకష్టహర చతుర్థి రోజున గణపతికి అభిషేకాలు చేస్తే చాలా మంచిదండి. మీ ఇంటిలో చిన్న గణపతి విగ్రహం ఉంటే పాలతో అభిషేకం చెయ్యండి, సర్వ సంపదలు కూడా కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పనైనా సరే అండి, విఘ్నాలు లేకుండా జరగాలి అంటే తేనెతో అభిషేకం చేయాలి. మనశ్శాంతి కలగాలి అంటే పంచదార కలిపినటువంటి నీటితో అభిషేకం చేయండి. మీ పనులన్నీ సకాలంలో టైంకి అయితే పూర్తవ్వాలి అంటే కొబ్బరి నీటితో అభిషేకం అయితే చేయండి. మీరు పోగొట్టుకున్నటువంటి డబ్బు కానీ బంగారం కానీ తొందరగా లభించాలి అంటే అరటి పండ్లకు గుజ్జుతో అభిషేకం అయితే చేయాలి. ఇలా ఈ సంకష్టహర చతుర్థి సందర్భంగా ఏంటంటే రకరకాల ద్రవ్యాలతో మీ ఇంటిలో చిన్న గణపతి విగ్రహానికి అభిషేకం అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఇంట్లో విగ్రహం లేకపోతే దేవాలయాలకు వెళ్ళి మీ సమస్యలను బట్టి అభిషేకం అయితే చేయించుకోండి. శత్రు బాధలు అనేవి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఇంట్లో గణపతి ఫోటోకైనా సరే సంకష్టహర చతుర్థి సందర్భంగా ఎర్రని మందార పువ్వులతో పూజ చేయాలి. దానిమ్మ పండు గింజలను నైవేద్యంగా సమర్పించాలి. మందార పువ్వులు సమర్పించి దానిమ్మ పళ్ళు గింజలు నైవేద్యంగా పెట్టినట్లయితే మీకు ఉన్నటువంటి శత్రు బాధలు తొలగిపోతాయి, శత్రు బాధలు ఉండవు. అండ్ ఏదైనా భూమి కొనుక్కోవాలి, స్థిరాస్తి కొనుక్కోవాలన్నా, రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలి, కోట్లకు పడుగులెత్తాలి అని చెప్పినా సరే గణపతికి జిల్లేడు పూలు సమర్పించి వెలగపండును నైవేద్యం పెట్టండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే ఆ గణపతికి జిల్లేడు పువ్వులు సమర్పించి వెలగపండు నైవేద్యంగా పెట్టామనుకోండి, విపరీతమైన భూములు కొనే యోగం కలుగుతుంది. ఎకరాల కొద్దీ భూములు కొనేటువంటి యోగం కలుగుతుంది. గృహాలు కొనే యోగం కలుగుతుంది. రియల్ ఎస్టేట్స్లో సక్సెస్ అవుతారండి. ఈరోజు గణపతిని పూజించాలి. పూజ చేసేటువంటి సమయంలో మాత్రం ఎర్రని పుష్పాలతో, కుంకుమ కలిపినటువంటి అక్షింతలతో పూజలు అయితే చేయాలి. విశేషంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఎంతో పవిత్రమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున ఇంటిలోని ఆడవాళ్ళు పాలు పోసుకునేటువంటి కూరలు అయితే వండాలండి. అంటే సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ అలాంటి కూరలు అయితే వండాల్సి ఉంటుంది. ఏ కూర వండినా సరే అందులో మనం పాలు పోసుకుని వండాలి. ఈరోజు ఇలా పాలు పోసుకున్నటువంటి కో వాటిని మాత్రమే తినాలి. ఈ సంకష్టహర చతుర్థి రోజున పాలు పోసిన ఇవి తింటే చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ కూడా పాలు పోసి ఉండేటువంటి కూరలను అయితే స్వీకరించండి. అలా చేస్తే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆడవాళ్ళు పాలు పోసే కూరలను అయితే వండాలి. అందరూ కూడా ఈరోజు పాలు పోసిన కూరలనే స్వీకరించండి. అలా చేయడం వలన చక్కని ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలు తినడం వలన ఏంటంటే మీకు కష్టాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. జాతక దోషాలు తొలగిపోతాయి. జాతకం అద్భుతంగా మారుతుంది. ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం లభిస్తూనే ఉంటుంది. ఈ కూర తినడం వలన శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, దోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. గ్రహాలు అనుకూలంగా మారుతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున అందరూ కూడా పాలు పోసినటువంటి కూరలను వండుకొని తిని శుభ ఫలితాలను అయితే పొందండి.
ఇక ఈ రోజు ఏంటంటే పొరపాటున దొండకాయ, మాంసం లాంటివి వాటిని తినకూడదని చెప్పి శాస్త్రం తెలియజేస్తుంది. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా మీరు దొండకాయని, నాన్ వెజ్ని తినకండి. కాదని తిన్నారంటే మీ యొక్క బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలైతే కలుగుతాయి, ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుందండి. అందువలన ఎవ్వరు కూడా ఈ కూరను అయితే స్వీకరించకండి. ఇంకా అందరూ కూడా ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏంటండి అంటే ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను అయితే పొందండి. ఇక ఈ సంకష్టహర చతుర్థి రోజున ఏంటంటే స్నానం చేసేటువంటి నీటిలో గరికను కానీ, ఐదు నేరేడు ఆకులను కానీ, ఐదు వేపాకులను కానీ, లేకపోతే ఈ మూడింటిలో ఏదో ఒక్కటి కానీ వేసుకుని కనుక స్నానం చేస్తే చాలా మంచిదండి. ఆ విఘ్నేశ్వర అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. ఇలా స్నానం చేయడం వలన ఏంటంటే మీకు ఒక్క నిమిషంలో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆ గణపతి యొక్క అనుగ్రహంతో కుబేరులుగా మారతారని చెప్పవచ్చు. ఈ రోజు ఇట్లా గనక స్నానం చేశారనుకోండి, జన్మల దరిద్రాలు, పాపాలు అన్నిటి ద్వారా అన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకష్టహర చతుర్థి అనేది మనకు వస్తుందండి. అయితే ఈ ఇది ఆయనకి చాలా చాలా కూడా ఇష్టం కదండి. సో మనం ఈరోజు ఆయన ఆరాధించుకుంటే ఖచ్చితంగా మన సంకటాలన్నీ పోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలన్నీ పోతాయి. ఈ సంకష్టహర చతుర్థి ఈ ఈ రోజున ఈ విధంగా చేసి ఈ నియమాలను పాటించండి, ఈ విధంగా స్నానం చేయండి. అదేవిధంగా ఆ విఘ్నేశ్వరుణ్ణి అలా పూజించుకొని ఈ రకమైనటువంటి ఆహార పదార్థాలను స్వీకరించండి. విశేష ఫలితం అయితే కలుగుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.